హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ video లో బ్లౌజ్ కంప్లీట్గా నెక్ ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అండ్ షేప్స్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా షేప్ బెల్ట్ ఎలా యాడ్ చేయాలి, డాట్స్ ఎలా పెట్టాలనేది క్లారిటీ ఇస్తాను చూడండి, ఓకేనా? ఇదిగోండి, కప్స్ పెట్టినా కూడా పర్ఫెక్ట్గా కనిపించాలన్నమాట. ఇలా వస్తుంది ఫినిషింగ్ అనేది నీట్గా. ఇంకో కప్ కూడా పెట్టి చూపిస్తున్నా చూడండి, ఫినిషింగ్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఇలా పర్ఫెక్ట్గా ఎలా కుట్టుకోవాలో ఇప్పుడు video లో చూసేద్దాము. అన్ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూశాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఈజీగా మీకు అర్థమవుతుంది, ఓకేనా? ఇంతే, చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో షేప్ అనేది. ఓకే మరి
ఫ్రెండ్స్, నేను బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నెక్ కట్ చేయలేదు కదా, మార్కింగ్ మాత్రమే వేసి చూపించాను. ఇప్పుడు నెక్ కోసం పేపర్ ఫ్యూజింగ్ అయితే తీసుకున్నాను చూడండి. మనకి ఎంత కావాలో అంత లెంత్లో కట్ చేశాను అనమాట. ఇది రెండు నెక్స్కి వచ్చేలాగా. ఇది మనం నెక్ వచ్చేసి ఎంత పెట్టామో పొడవు కొలుచుకున్నాము చూడండి. ఇదిగోండి సిక్స్ పెట్టాను నేను, సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నా. ఎక్స్ట్రా ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం ఇక్కడ ఖర్చు వదిలేసాం కదా, అది కలిపితే సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది. ఇదిగోండి చూడండి, ఓకే. కాబట్టి సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నా. పావించు ఖర్చుకు పోతుంది కదా, అది క్లాత్లో వెళ్ళిపోతుంది. ఎక్కువగా తీసుకొని వేస్ట్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇది ఎలా కట్ చేసుకోవాలి అంటే, ఇదిగోండి మనం మార్కింగ్ తీసుకున్నాం అంటే షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ త్రీ ఇంచెస్కి ఇలాగా మార్క్ చేసుకోవాలన్నమాట. మార్క్ చేసుకొని ఇక్కడ పొడవు వచ్చేసి సిక్స్ ఇంచెస్, ఓకే. ఇదిగో six inches, six and half వస్తుంది. సిక్స్ ఇంచెస్కే సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువ కూడా అవసరం ఉండదు లెంత్, ఓకేనా? చూడండి ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్యూజింగ్ యూస్ చేస్తున్నాం కాబట్టి నెక్ కరెక్ట్గా కట్ చేయాల్సింది ఫ్యూజింగ్ లేనే ఫ్యూజింగ్లోనే, ఓకేనా? చూడండి ఇలాగా వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్. ఇక్కడ నుంచి ఇదిగోండి త్రీ త్రీ అండ్ హాఫ్కి ఇక్కడ మార్క్ చేసుకున్నాం, ఎందుకంటే ఈ పొడవు ఎక్కువగా ఉండాలన్నమాట, మనకి డీప్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ త్రీ తీసుకున్నాము, ఇక్కడ త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాము. క్రాస్ వస్తుంది చూడండి, దీనికి దీనికి ఒక హాఫ్ ఇంచ్ అంత డిఫరెంట్ వస్తుంది అనమాట. చూడండి ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీంట్లో ఏ నెక్ షేప్ అయినా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి జస్ట్ చిన్న కట్ వర్క్ ఇద్దాం అనుకుంటున్నా, అంటే సింపుల్గా చూపిస్తాను. మనం ఏ మోడల్ అయినా పెట్టుకోవచ్చు. జస్ట్ ఒక వన్ ఇంచ్ అంత గ్యాప్ లాగా గీసాను అనమాట. గీసుకొని ఇలా లైన్ డ్రా చేసేసుకున్నాము. ఇక్కడ నుంచి మనం చూడండి ఇట్లా వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు క్యాప్, మన దగ్గర క్యాప్ ఉంటే క్యాప్, లేకపోతే ఏదైనా సరే ఏదుంటే అది అలాగా గీసేసుకోవచ్చు, అంటే రౌండ్ గీసుకోవడానికి అనమాట.
ఈ దీంతో ఎక్స్ట్రా వస్తుంది అనమాట. మన స్కేల్ అయితే కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా కరువు గీసుకున్నాం కదా, ఇది ఇలా చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఇలా వంపు వస్తుంది అనమాట. ఇలా వంపు వచ్చి ఇలా వస్తుంది, చిన్న వంపులాగా. ఈ మోడల్ అంటే మన ఇష్టం, అది మన మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ సెట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పెడుతున్నా. ఓకే, కట్ చేసేద్దాము. కట్ చేసి మనం క్లాత్ అనేది కట్ చే క్లాత్ కట్ చేయొద్దు, జాయింట్ పెట్టిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇలాగా మనం కరువు ఎలా ఇచ్చామో సేమ్ అలాగే రావాలండి. చూడండి ఎలా కట్ చేసేసుకుంటున్నాము, సేమ్ డీప్ అనేది అలాగే రావాలి, వంపు షేప్ ఇలాగా చూడండి. ఓకే, ఈ మోడల్ ఇప్పుడు ఇంత పెట్టి కట్ చేసుకోవద్దు. చూడండి, ఇలాగా కొంచెమే ఉండాలి, ఇది మనకి ఎక్కువ అవసరం లేదు, సైడ్కి కదా, జస్ట్ ఇంత ఉంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇది జాయింట్ తీసేద్దాం. చూడండి, ఒక నెక్కుకి ఇలాగా, ఒక నెక్కుకి ఇలాగా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. ఓకే, చూడండి, దీని మీద పెట్టాను కదా, సేమ్ అలాగే వస్తుంది. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఐరన్ బాక్స్ అవైలబిలిటీలో ఉంటే మీరు ఐరన్ పెట్టి కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
చూడండి, మనకి వేస్ట్ క్లాత్ ఇంత ఎక్కువగా ఉంది కదా, చూడు చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగా ఇలా పెట్టుకొని రెండు తీసేసుకున్నాం. ఎందుకంటే ఎక్కువ క్లాత్ కూడా మనం వేస్ట్ చేయొద్దు. సైడ్కి ఒక సైడ్కి వచ్చేలా చూసుకుంటే మళ్ళీ ఇంకొక దానికి యూజ్ అవుతుంది క్లాత్. ఓకే, చూడండి, ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు పీసులు వచ్చేస్తాయి దీంట్లోనే. ఓకేనా? ఐరన్ బాక్స్ అవైలబిలిటీలో ఉంటే మీరు ఐరన్ పెట్టుకోండి. ఓకే, నేను ఐరన్ బాక్స్ లేదు కాబట్టి ఇలా స్టిచ్ వేసి చూపిస్తున్నా. చూడండి, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇది కుట్టుకొని ఇవి కట్ చేసేసుకోవాలి ఖర్చు. ఇప్పుడు ఇది ఖర్చు కూడా చాలా ఎక్కువ ఉంది కదా, మనకు జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అంత అయితే సరిపోతుంది ఫోల్డింగ్ కోసం, ఇంత అవసరం లేదనమాట. ఇదంతా నీట్గా తీసేసుకోవాలి. ఓకే, మనకి ఎంత కావాలో అంతవరకే ఉంచేసుకోవాలి. చూడు, ఇప్పుడు చిన్న ఫోల్డింగ్ అనమాట. ఇలాగా ఇలాగా నీట్గా కుట్టేసుకోవాలి. చూడండి, ఐరన్ బాక్స్ ఉంటే ఇంత పని ఉండదు. ఇదిగోండి, మనం ఎక్కడ దాకా మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ మార్కింగ్ దగ్గర నుంచి చూడండి, ఇలాగా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఫస్ట్ నెక్ అనేది వేసుకోవాలి. దీనికి లైనింగ్ యూజ్ చేసుకుంటే ఇంకా చాలా రోజులు వస్తుంది బ్లౌజ్ పీస్, కానీ అవసరం లేదు. ఇదిగోండి, ఈ కచ్చుక మనం ఆల్రెడీ కచ్చుక పెట్టుకున్నాం కదా, కచ్చుక దగ్గర నుంచి ఇలా పెట్టాలన్నమాట. చూడండి, ఖర్చు ఆడేలాగా చూసుకొని ఇలాగా కరెక్ట్ కచ్చుక దగ్గర పెట్టుకోవాలి. చూడండి, ఇలా షేప్ మాత్రం పర్ఫెక్ట్గా తిరిగేలా చూసుకొని మనం ఇక్కడ కింద పాదం లేపుకుంటూ పైకి ఇలా ఒక స్టిచ్ వేసి తర్వాత మళ్ళీ షేప్ మనం ఇక్కడ ఏది తగ్గకుండా చూసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే డీప్ అయిపోతుంది నెక్.
చూడండి, ఇలాగా పాదం పైకి అనుకుంటూ ఇలా దాని మీదే కుట్టొచ్చేలాగా చూసుకుంటూ, ఫ్యూజింగ్ మీదనే కుట్టొచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ ఎలా వంపు తిరిగిందో సేమ్ అలాగే రావాలి, లేదంటే మళ్ళీ షేప్ ప్రాబ్లం అవుతుంది. చూడండి, అయిపోయింది కదా. ఇప్పుడు కట్ చేసేద్దాము. ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని చిన్న చిన్న కచ్చికలు పెట్టుకోవాలన్నమాట. అంటే మనకి ఇలా కార్డ్స్ పెట్టుకుంటే మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ మనం ఎలా తిప్పితే అలా తిరుగుతుంది అనమాట. చూడండి, కార్డ్స్ అనేది కంపల్సరీ పెట్టాలి, ఓకేనా. ఇలా కార్డ్స్ పెట్టాం కదా, ఇప్పుడు ఇలా ఉల్టా తీస్తే సరిపోతుంది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలాగా ఇంకా దీని మీద ఐరన్ పెట్టుకోవచ్చు, లేదంటే కుట్టేసుకోవచ్చు. కుట్టి చూపిస్తాను, ఐరన్ ఏం అవసరం లేదు. ఓకే, అందరి ఇళ్ళల్లో ఐరన్ బాక్సులు ఉండవు కదా, కాబట్టి ఇలా చేసుకోండి, ఓకేనా. చూడండి, మనం ఇప్పుడు ఎలా కుట్టుకున్నామో సేమ్ అలాగే షేప్ తిరిగేలాగా ఇవి ఫోల్డింగ్ అనేది చూడండి ఇలాగా. చూడండి, మనం ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అలాగే వచ్చింది కదా. ఇదిగోండి, ఇప్పుడు ఈ నెక్ ఫుల్ హైలైట్ అయిపోయింది ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అంతటా. చూడండి, ఇలా వచ్చేస్తుంది. ఓకే, ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా ఇలాగే నెక్ స్టిచ్ వేసేసుకుందాం, ఓకేనా. చూడండి, రెండు ఇలా రెడీ చేసేసుకోవాలి. చూడు, కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఇది ఇలా కట్ చేసేసుకోండి. ఓకే, ఇటు సైడ్ కూడా సేమ్ ఇలాగే నీట్గా వస్తున్నప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఓకేనా. చూడండి, దారాలు అనేవి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఓకే, అయిపోయింది కదా, నెక్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం డాట్స్ ఎలా పట్టుకోవాలో చూద్దాం. ఓకే, మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, దాని ప్రకారం పట్టుకొని చూడండి కచ్చుక ఉంది కదా, కచ్చుకని ఇలా సెంటర్లా పట్టుకోవాలి. చూడండి ఇలాగా ఇలా సెంటర్ చేసి ఇలా పట్టుకొని మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇలా చూడండి ఇక్కడ వరకు ఉంది మార్కింగ్ ప్రకారం. జస్ట్ ఇలా షేప్ చూడండి, ఇలా ఇలా షేప్ వంపు తిరగాలన్నమాట. ఓకే, ఇది కూడా సేమ్ అంతే, కచ్చిక నుంచి ఇలా పట్టుకొని స్టార్టింగ్లో చిన్న రఫ్ కొట్టాలి. ఇక్కడ వరకు మనం జస్ట్ లాస్ట్లో కూడా రఫ్ కొట్టి తీసేయాలి. ఓకే, చూడండి ఎంత నీట్గా వచ్చిందో షేప్ బెల్ట్. ఇదిగోండి మనం మార్కింగ్ చేసుకున్నంత ప్రకారమే పట్టేసాను. చూసారు, సేమ్ రెండు అంతే ఉంది. తర్వాత నెక్స్ట్ ఇంకొక మార్కింగ్ చేసుకున్నాం కదా, అలాగే మార్కింగ్ ప్రకారం పట్టేద్దాం. ఇది కూడా సేమ్ ఇదిగో ఇలా పట్టుకోవాలి అన్నమాట. చూడండి మనకి అందాజ తెలిసిపోతుంది. ఇది టూ ఇంచెస్ పట్టుకుంటే సరిపోతుంది. లాస్ట్లో దేనికైనా ఇలా రఫ్ కొట్టాలి. ఓకే, రెండు రెండు ఒకటేసారి వేయడం వల్ల బ్లౌజ్ తొందరగా కంప్లీట్ అవుతుంది. అంటే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకి సాధ్యం అవుతుంది, ప్రాక్టీస్ లేని వాళ్ళకి సాధ్యం అవ్వదు, అలాగని ఏం కాదు. జస్ట్ స్టార్టింగ్ హాఫ్ ఇంచ్ అంతా పట్టాలి, లాస్ట్ వచ్చేసరికి ఇలా తేలిపోవాలన్నమాట. చూడండి ఇలా చూడండి. ఓకే, ఇలా రావాలి. ఇది కూడా సేమ్ అంతే. ఇదిగో దీని ప్రకారం పట్టుకొని ఇలాగా మార్కింగ్ చేసుకొని చూడండి, జస్ట్ పావించ్ అంతే.
చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో ఫినిషింగ్. ఇంతే డాట్స్ ఇంతే అండి, కంప్లీట్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా బాగా వస్తుందండి. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్లో అడగండి, రిప్లై ఇస్తాను. మనకి కచ్చిక ప్రకారమే వస్తుంది చూడండి డాట్స్. మేము ఎక్కడ దాకైతే కచ్చిక పెట్టామో సేమ్ అక్కడ ఇలా చూసుకొని మార్కింగ్ ప్రకారం కుట్టుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో చూడండి, ప్రతిదీ మార్కింగ్ ప్రకారం వచ్చింది కదా. ఇంతే షేప్ డాట్స్ ఇంతే, చాలా సింపుల్గా పట్టుకోవచ్చు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు క్రాస్ బెల్ట్ యాడ్ చేసుకున్నాము. దీనికి వచ్చేసి నేను అంటే లోడింగ్ ఏం చేయట్లేదు, ఎందుకంటే కాటన్ పీస్ కాబట్టి మనకి పీసులు ఎక్కువగా లేస్తుంది. నార్మల్ పట్టు శారీస్ అలాంటివి అయితే పీసులు వేస్తుంది కాబట్టి దానికి లోడింగ్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ అయితే లోడింగ్ చేసుకోవాలి. అది ఎలాగనేది మరో video లో పెడతాను చూడండి. ఇక్కడ నుంచి మనం క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు చూడండి, ఇక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అంతా మార్కింగ్ చేసుకొని ఇలా ఇలా పెట్టుకొని దీన్ని సాగదీయకుండా కుట్టుకోవాలి. ఓకే, దీన్ని అసలు లాగొద్దు, ఇలా పట్టుకొని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. జస్ట్
ఇక్కడ ఇక్కడ ఎవరైనా శిరీష రాజా వాళ్ళు ఉన్నారా? లేరా?
ముందుకెళ్ళి అడుగన్నా, ముందర అడుగు, నాకు తెలీదు. చూడండి, కుట్టేటప్పుడు సాగదీయకుండా కుట్టుకోవాలి. ఇదిగోండి డాట్ ఉంది కదా, డాట్ మన వైపు ఇలా ఫోల్డ్ చేసుకొని చూడండి, లేదనుకోండి మళ్ళీ ఎక్కువ తక్కువ అయిపోతుంది అనమాట. అంటే అప్పుడు మెయిన్ పీస్ ఎక్కువగా వచ్చేస్తుంది. చూడండి, ఇదిగోండి ఇలా పెట్టి కుట్టుకోవాలి. ఓకే, చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీని మీదే మరొక డాట్ వేసుకోవాలన్నమాట, అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావడానికి ఇలాగా పైనుంచి ఒక డాట్ అనేది వేసుకోవాలి, పైకి పెట్టేసి చూడండి క్రాస్ బెల్ట్ పైన ఇలాగా స్టిచ్ వేసుకుంటే మనకి ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
ఇంతే చూసారా. ఇప్పుడు సేమ్ దీనిలాగే ఇది కూడా స్టిచ్ వేసుకుందాం. ఇది కూడా సేమ్ హాఫ్ ఇంచ్ అంత ఫస్ట్ చూపించాను కదా, సేమ్ అలాగే హాఫ్ ఇంచ్ అంత ఇలా పైకి పెట్టేసుకొని చూడండి. ఇప్పుడు ఇందాక మనం ఉల్టా వేసి పెట్టుకున్నాం కదా, ఇది సీదా వేసుకొని పెట్టుకోవాలి. చూడండి ఇలా. ఇది కూడా సేమ్ మన వైపు వచ్చేలాగా ఫోల్డింగ్ వేసుకొని లాగకుండా కుట్టాలి. లాగితే సాగిపోతుంది క్లాత్. ఓకేనా? చూడండి ఇలా అయిపోయింది. ఇది కూడా సేమ్ అలాగే ఖర్చు ఇట్లా క్రాస్ బెల్ట్ కింద కనుక్కొని దాని మీద మళ్ళీ ఒక కుట్టు వచ్చేటట్టు చూసుకొని కుట్టేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ పట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది కదా. ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఇది ఉక్స్ పట్టి కోసం టూ ఇంచెస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి కాజా పట్టి కోసం త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఓకే, వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఉక్స్ పట్టి కుట్టేటప్పుడు మనకి మెయిన్ పీస్ అనేది స్ట్రేట్గా, అంటే ఉల్టా సైడ్ ఉండొద్దు, సీదా సైడ్ పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇలాగా ఉక్స్ పట్టి రైట్ సైడ్ వస్తుంది కదా, ఇక్కడ చిన్న ఫోల్డ్ వేసుకొని, ఆల్రెడీ మనం నెక్ కుట్టుకున్నాం కాబట్టి ఇలా ఫోల్డ్ వేసుకోవాలి. నెక్ కుట్టకపోతే అవసరం లేదు. చూడండి ఇలాగా చూడండి, ఇలా కుట్టు వేసుకున్నాం కదా, రెండు అయిపోయినాయి. ఇప్పుడు మనం కుట్టేసాం కదా, కుట్టిన తర్వాత మనకి ఈ ఉక్కు పట్టు అనేది ఎక్కువగా వచ్చింది, ఉక్స్ పట్టు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి చూపిస్తాను. దారం తీసేసి సూదికి చూడండి ఇలాగా వెనకాల క్లాత్ ఇలా ఇలా ప్రెస్తో పట్టుకోవాలి. చూడండి, ఇలా పట్టుకొని అప్పుడు క్లాత్ ముడుచుకుపోతుంది అనమాట. అప్పుడు కరెక్ట్ సరిపోతుంది, అడ్జస్ట్మెంట్ అవుతుంది అనమాట. ఓకే చూడండి, మనము ఒక్కొక్కసారి పట్టి వేసినాక కూడా మనకి ఇలా వస్తూ ఉంటుంది అనమాట. అంటే కొన్ని ముందే నెక్స్ కుట్టాల్సి వస్తుంది, మగ్గం వర్క్ బ్లౌజులు, కంప్యూటర్ బ్లౌజులు కదా, అలాంటి టైంలో ఇలా చేయండి. ఓకేనా.